A P Vision.
నా పేరు కొల్లా భవన్. నేను నూజివీడులో కుమార్ సిబిఎస్ఈ స్కూల్లో నైన్త్ క్లాస్ చదువుతున్నాను. నా మా అమ్మ నాన్నల పేరు కొల్లా వెంకట పూర్ణ, కొల్లా ఆంజనేయులు. నేను లేటెస్ట్గా ఆడిన టోర్నమెంట్లో అండర్ థర్టీన్ స్టేట్లో ఫస్ట్ ప్లేస్ వచ్చినాను. డిస్ట్రిక్ట్ నుంచి స్టేట్కి, స్టేట్ నుంచి నేషనల్కి సెలెక్ట్ అయ్యాను. అండర్ ఫిఫ్టీన్ స్టేట్లో కూడా సెకండ్ ప్లేస్ వచ్చి నేషనల్కి సెలెక్ట్ అయ్యాను. అండర్ ఫోర్టీన్ లెవెల్లో కూడా సెలెక్ట్ అయ్యాను ఫస్ట్ ప్లేస్ నేషనల్కి. దీంట్లో కూడా లాస్ట్ మంత్ ఓపెన్ టోర్నమెంట్లో ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ ఆడిన టోర్నమెంట్లో నేను థర్డ్ ప్లేస్ వచ్చాను ఓపెన్ టోర్నమెంట్లో. ఇది నే- ఇదే నా latest achievements. Open open international.
నీకు ఎలా ఉంది నీ?
నేను ఇప్పుడు దాకా చెస్ ఆడినందుకు మా పేరెంట్స్ ఇంకా కుమార్ సిబిఎస్ఈ స్కూల్ హెల్ప్ చేసినందుకు చాలా thanks. ఇప్పుడు దాకా డిస్ట్రిక్ట్, స్టేట్, నేషనల్ ఆడాను. దీనికంటే పై లెవెల్ ఏషియన్స్, వరల్డ్ ఛాంపియన్షిప్ ఆడాలని, దాంట్లో కూడా ఇలాగే పర్ఫామ్ చేయాలని కోరుకుంటున్నాను. థౌసండ్ ఫిఫ్టీ గ్రాండ్ మాస్టర్ అవ్వాలనేది నా డ్రీమ్, నా goal. Two thousand five hundred rating, ఇంకా four hundred and fifty points దూరంలో ఉన్నాను నేను. అవి వస్తే నా dream grand master goal achieve అయిపోతుంది.
నూజివీడు కుమార్ సిబిఎస్ఈ పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్నాడు. ఇతని పేరు కొల్లా భావన్. ఇతను అత్యంత ప్రతిభ కనబరిచి చెస్ క్రీడలో చాలా చిన్న చిన్న వయసు నుంచి కూడా తల్లిదండ్రుల ప్రోత్సాహంతో, అలాగే పాఠశాల ప్రోత్సాహంతో ఉన్నతమైనటువంటి స్థానాలు అధిరోహించాడు. చాలా చోట్ల విజయం సాధించి అనేక టోర్నమెంట్స్లో ఇప్పుడు లేటెస్ట్గా ఈ విద్యా సంవత్సరంలో under thirteen, under fourteen, under fifteen మూడిట్లోనూ ఆంధ్రప్రదేశ్ నుంచి ఆ, ఎన్నుకోబడి నేషనల్స్కి సెలెక్ట్ అయ్యాడు. ఇతను ఇప్పుడు నేషనల్స్ ఆడుతున్నాడు. ఈ సందర్భంగా ఇతను నేను అభినందిస్తున్నాను. అలాగే తల్లిదండ్రులను కూడా ఆ, అభినందిస్తున్నాను. ఇదంతా వ్యయ ప్రయాసాలతో కూడినటువంటి గేమ్. ఆ తల్లిదండ్రులు ఇది వారికి ఉన్నటువంటి శ్రద్ధ, ఈ కుర్రవాడికి ఉన్న ప్రతిభని మనం అభినందించాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా ఇతనికి సహాయం చేయడానికి ఇప్పుడు కూడా పాఠశాల తరపున ముందుంటామని కూడా తెలియజేస్తున్నాం.
ఎలక్ట్రానిక్స్ రంగంలో గత నలభై సంవత్సరాలకు పైగా నమ్మకమైన సేవలందిస్తున్న మీ విజయ్ డిజిటల్.
ఇప్పుడు మన నూజివీడులో గొప్ప ప్రారంభం.
అన్ని ప్రముఖ బ్రాండ్ల సెల్ ఫోన్, ఫ్రిడ్జ్, వాషింగ్ మెషీన్లపై మరెవ్వరూ ఇవ్వలేని భారీ తగ్గింపు ధరలు, క్యాష్ బ్యాక్ అందుకోండి. ఎల్ఈడి టీవీలపై భారీ డిస్కౌంట్స్ కలవు. బజాజ్, హెచ్డిఎఫ్సి, హెచ్డిబి, ఐడిఎఫ్సి, టీవీఎస్ తదితర ఫైనాన్స్ కంపెనీల ద్వారా జీరో పర్సెంట్ వడ్డీ మరియు జీరో డౌన్ పేమెంట్ చెల్లించి మీకు నచ్చిన వస్తువు కొనుగోలు చేసి ఒక నెల ఈఎంఐను ఉచితంగా పొందండి. అన్ని కంపెనీల క్రెడిట్ కార్డులపై భారీ నుంచి అతి భారీ క్యాష్ బ్యాక్ కలదు. త్వరపడండి, పరిమిత కాలపు ఆఫర్లకు.
షరతులు వర్తిస్తాయి.
Vijay Digital, the electronic super store, municipal office ప్రక్కన, bus stand road, Nuzvid. Phone number zero eight six five six two double three double five nine, cell number seven three nine six four seven six triple one.